నమస్కారం. శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన రోజు. లక్ష్మీదేవి రూపంలో ఉన్న సందేశాన్ని అర్థం చేసుకుంటూ లక్ష్మీదేవిని అర్చన చేస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఒక తామర పువ్వులో కూర్చుని ఉంటుంది. దీనిలో ఉన్న అర్థం ఏంటంటే తామర పువ్వును పంకజం అంటారు. పంకం అంటే బురద, జ అంటే పుట్టటం. బురద నుంచి పుట్టింది కాబట్టి తామర పువ్వును పంకజము అంటారు. మరి లక్ష్మీదేవి బురద నుంచి పుట్టిన తామర పువ్వులో ఎందుకు కూర్చుని ఉంటుంది? తామర పువ్వు బురద నుంచి పుట్టినప్పటికీ బురద స్వభావం అంటకుండా, కల్మషం లేకుండా స్వచ్ఛంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అలాగే ఈ ప్రపంచంలో మంచి చెడు అన్నీ ఉంటాయి. అయినప్పటికీ ఆ చెడును విడిచిపెట్టి, కల్మషాన్ని విడిచిపెట్టి మంచి మార్గంలోనే ప్రయాణం చెయ్యి అని చెప్పటానికి సంకేతంగా లక్ష్మీదేవి ఒక కలువ పువ్వులో కూర్చొని భక్తులందరికీ సందేశం ఇస్తుంది. అలాగే లక్ష్మీదేవి రూపంలో అమ్మవారు వరద అభయహస్తాలను కలిగి ఉంటుంది. అంటే వరాలిస్తూ ఉంటుంది, తన అభయాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. అలాగే రెండు చేతుల్లో పద్మాలు పట్టుకొని ఉంటుంది. పద్మం అంటే కమలం, అంటే నిరంతరము వికసించేటటువంటి శక్తికి సంకేతం. అంటే మనిషి ఎప్పుడూ కూడా వికసించే విధంగా మనోవికాసం కలిగి ఉండాలి. మనోవికాసం ద్వారా భక్తి మార్గంలో ముందుకు వెళ్ళాలని సందేశం ఇస్తుంది. అలాగే కొన్ని చోట్ల లక్ష్మీదేవి రూపంలో కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నట్లుగా కూడా మనం రూపంలో దర్శనం చేసుకోవచ్చు. అంటే మీ జీవితాన్ని సువర్ణమయం చేస్తానని చెప్పటమే కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నట్లు ఉన్నటువంటి రూపంలో ఉన్న అంతరార్థం. అలాగే లక్ష్మీదేవికి రెండు వైపులా కూడా ఏనుగులు తొండంతో అమృత కలశంలో జలాలతో అభిషేకం చేస్తున్నట్లుగా రూపంలో మనకు కనిపిస్తుంది. బంగారు కలశాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేస్తున్నట్టు రెండు వైపులా ఏనుగులు ఉంటాయి. ఏనుగులంటే అధికారానికి సంకేతం, రాజరిక పదవులకు సంకేతం. అంటే జీవితంలో అద్భుతమైనటువంటి అధికారాన్ని, రాజరిక పదవులను కలిగింపజేస్తానని లక్ష్మీదేవి సందేశం ఇస్తుంది. కొన్ని చోట్ల లక్ష్మీదేవి రూపంలో లక్ష్మీదేవి ఆకుపచ్చ రంగు చీరను ధరించి భక్తులను అనుగ్రహిస్తుంది. ఆకుపచ్చ రంగు సస్యశ్యామలత్వానికి సంకేతం. ప్రకృతిని సస్యశ్యామలం చేస్తానని దానిలో ఉన్న అంతరార్థం. కొన్ని చోట్ల లక్ష్మీదేవి రూపాల్లో ఎరుపు రంగు చీరలో దర్శనమిస్తుంది. ఎరుపు కార్యశీలతకు సంకేతం. కార్యసిద్ధిని కలిగింపజేస్తానని చెప్పడమే దీనిలో ఉన్న అంతరార్థం. లక్ష్మీదేవి వాహనానికి ఒక ప్రత్యేకత ఉంది. మామూలు సమయంలో శ్రీ మహావిష్ణువుతో ఉన్నప్పుడు గరుత్మంతుడి మీద లక్ష్మీదేవి సంచారం చేస్తూ ఉంటుంది. కానీ లక్ష్మీదేవి అమావాస్య రోజు మాత్రం ఒక గుడ్లగూబ మీద సంచారం చేస్తూ ఉంటుంది. మరి లక్ష్మీదేవి గుడ్లగూబ మీద సంచారం చేస్తూ సమస్త మానవాళికి ఏం సందేశం ఇస్తుంది? గుడ్లగూబను దివాంధురాలు అంటారు. అంటే గుడ్లగూబకి పగలు కళ్ళు కనపడవు, రాత్రిపూట మాత్రమే కళ్ళు కనిపిస్తాయి. మరి అలాంటి గుడ్లగూబ మీద కూర్చొని లక్ష్మీదేవి ఎందుకు సంచారం చేస్తుందంటే సంపద అనే వెలుగు చూసి మిడిసిపడకు, ఆ సంపద నశించిపోతుంది, నీ దగ్గర సంపద ఉన్నప్పుడు గర్వపడకు అని చెప్పటానికి సంకేతంగా పగలు కళ్ళు కనపడని గుడ్లగూబ మీద కూర్చొని ఉంటుంది. అంటే అక్కడ పగలు అంటే వెలుతురు, వెలుతురు అంటే సంపద. సంపద చూసి విర్రవీగావో ఆ సంపద మొత్తం పోతుంది అని చెప్పటానికి సంకేతంగా పగలు కళ్ళు కనపడని గుడ్లగూబ మీద కూర్చుని ఉంటుంది. అలాగే గుడ్లగూబ తోటి జంతువులన్నీ నిద్రపోయేటప్పుడు రాత్రిపూట ప్రయాణం చేస్తూ ఉంటుంది. అంటే ఈ సృష్టిలో నీకు అవకాశాలన్నీ పోయినప్పుడు కూడా నీ ప్రయత్నం నువ్వు చేసి విజయం సాధించు. తోటివారు నిద్రపోతున్నప్పుడు గుడ్లగూబ ఏ విధంగా ప్రయాణం చేస్తుందో మిగతా వారెవరూ కూడా ప్రయత్నించినప్పుడు నువ్వు నీ ప్రయత్నం చేసి విజయం సాధించు అని అద్భుతమైన సందేశం దానిలో ఉంది. గుడ్లగూబ ఎంత చీకట్లో ఉన్నా సరే లక్ష్మీదేవిని గమ్యానికి తీసుకువెళుతుంది. అంటే నువ్వు వెళ్ళే గమ్యం ఎంత చీకటితో ఉన్నా సరే, నువ్వు వెళ్ళే మార్గం ఎంత చీకటితో ఉన్నా సరే ఆ చీకటిని ఛేదించుకొని వెళ్ళే విధమైన ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసుకో అని అద్భుతమైన సందేశం గుడ్లగూబ మీద కూర్చొని లక్ష్మీదేవి ఇస్తోంది. అలాగే గుడ్లగూబ రాత్రిపూట ఆహారం కోసం ప్రయాణం చేస్తుంది. అంటే చీకటిలో ఆహారం కోసం ప్రయాణం చేస్తుంది. అంటే కష్టాలలో అయినా సరే నీ విజయాన్ని పొందటానికి నువ్వు ప్రయాణం చేయని లక్ష్మీదేవి అద్భుతమైన సందేశం ఇస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి గుడ్లగూబ మీద కూర్చొని అమావాస్య రోజు సంచారం చేస్తూ ఉంటుంది. అందుకే అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కానీ గుడ్లగూబ మీద కూర్చొని లక్ష్మీదేవి ఇచ్చే సందేశాన్ని మనం తెలుసుకోవాలి. ఒక దేవతా రూపంలో ఉన్న సందేశాన్ని మనం అర్థం చేసుకుని ఆ దేవతను పూజించినట్లయితే దేవత సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి పద్మంలో కూర్చొని సందేశం ఇచ్చిన, గొడ్లగూబ వాహనాన్ని కలిగి ఉండి సందేశం ఇచ్చిన ఆ సందేశాన్ని అర్థం చేసుకుంటూ లక్ష్మీదేవిని అర్చన చేద్దాం, లక్ష్మీ కటాక్షానికి పాత్రులమవుదాం. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి శుక్రవారం రోజు దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురుకురు స్వాహ. లక్ష్మీదేవికి సంబంధించినటువంటి చాలా శక్తివంతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహాన్ని సిద్ధింపజేసుకోవటానికి శుక్రవారం సందర్భంగా ఏ మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురుకురు స్వాహ. మంత్రజపం చేయండి. లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.